Audio Jungle. Audio Jungle.
Hi guys, good morning. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ప్రజెంట్ లేచి బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని వచ్చాను అనమాట. ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. రోజు వేయను, కానీ ఈరోజు వేద్దాం అనుకొని నిన్న మొత్తం కడిగి పెట్టాను అనమాట. అయితే ప్రజెంట్ ముగ్గు వేద్దాం. నైట్ వచ్చి పొంగల్కి గుగ్గుళ్ళు, బెల్లం పొంగల్కి నానబెట్టినాను అనమాట. వాటిని చేయాలి. ఫస్ట్ అయితే మొహం కడుక్కొని వచ్చేసాను అనమాట. ఇప్పుడు వెళ్ళి ముగ్గు వేసేసి వచ్చి తర్వాత స్నానం చేసి వచ్చి తర్వాత పొంగలి దేవుడికి తర్వాత పెడదాం, ఓకేనా? వ్లాగ్ని అయితే లాస్ట్ వరకు చూడండి కంటిన్యూగా. ఈరోజు ఏమేమి చేస్తానో మొత్తం చూపిస్తాను, ఓకేనా? Let's start the vlog guys. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఈరోజే ఫస్ట్ నా సెల్ఫీ ట్రైపాడ్ని యూజ్ చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే సెల్ఫీ ట్రైపాడ్ తీసుకున్నాను. ఇదిగోండి, ప్రజెంట్ అయితే దీనికి ఫోన్ ఫిక్స్ చేద్దాం, ఓకేనా? నాకు బేసిక్గా ఇలా ఉంటుంది. అంటే ముగ్గులు ఉంటాయన్నమాట, అందుకే వేయను రోజు నేను, కానీ ఈరోజు వేద్దాం అనుకుంటున్నా. నేనైతే నాకు కోన్ డిజైన్స్ కొన్ని వచ్చనమాట. ఓన్లీ ఒక ఫ్లవర్ లాగా వేసి ఈరోజు వేద్దాము డిజైన్, దాని కలర్స్ వేద్దాం అనుకొని నా దగ్గర అయితే ముగ్గు పిండి కూడా లేదు, ముగ్గు రాయి కూడా లేదనమాట. మా అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను ముగ్గు రాయి అది. అప్పుడే మను వాళ్ళు అప్పటికే లేచేశారు, ఇద్దరు వచ్చి కూర్చున్నారనమాట. నన్ను అసలుకి ముగ్గు వేయనీయడం లేదు. నేనేం చేశానంటే ఫస్ట్ ముగ్గురాయితో వేసేసి దాని మీద ముగ్గు పిండితో వేస్తే అలాగే ఉంటుంది అని చెప్పి, చాలాసేపు ఉంటుంది అని చెప్పి నేను ఫస్ట్ ముగ్గురాయితో వేసానండి. తర్వాత ముగ్గు పిండితో వేసాను. ఈ కలర్ ఏమైందంటే ఎప్పుడు ముగ్గు పిండి అనేది పల్సగా పొడి పొడిగా ఉండాలి. ఇది ఎలా చెమ్మ చెమ్మ తగిలితే ఎలా ఉంటుంది అట్లా అయిపోయిందనమాట. అందుకే నేను ఎంత ముగ్గు వేసినా రాలేదు. నేను ఏం చేశానంటే మనం డ్రాయింగ్ వేస్తాం కదా, ఆ డ్రాయింగ్ వేసినట్టు రబ్ చేశాను అనమాట. అది చాలా బాగా వచ్చింది. ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుందనమాట. ఇక్కడ వేసేసాను ముగ్గు. తులసమ్మ దగ్గర కూడా వేయాలి, కాకపోతే అక్కడ మాకు టైల్స్ ఉన్నాయన్నమాట. నిన్న ఈవినింగే మొత్తం నేను మొత్తం ఫ్లోర్ అంతా వాటర్తో కడిగాను మట్టి లేకుండా. ఇక్కడ టైల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ టైల్స్ మీద ఎలా ఏం వేసినా కనిపించడం లేదు. నేనేం చేశానంటే కనిపించని కనిపించకపోని మనం వేయాల్సిందే కదా అని చెప్పి తులసమ్మ దగ్గర ముగ్గు వేయాలి ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజు అని చెప్పి నేను ఒక ఫ్లవర్ లాగా వేసి కలర్ దానికి అవ్వినా అవ్వకపోయినా నేను వేశాను.
ఇప్పుడైతే నేను నైట్ వచ్చి గుగ్గులు నానబెట్టాను కదా, ఆ గుగ్గులను వచ్చి కుక్కర్లో వేస్తున్నాను. మునిగేటట్టు కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోండి. 6 విజిల్స్ వరకు ఉడకబెట్టండి, ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంటే పిల్లలు కూడా తింటారు. నేను ఇంకోటి వచ్చి అటు సైడ్ వచ్చి పొంగల్ చేస్తున్నాను అనమాట. దానికోసమే క్యాషూని బాదంని నెయ్యిలో వేగిస్తున్నాను. ఆవు నెయ్యి తీసుకున్నాను అనమాట. వాటిలో వేగించి పక్కన పెట్టుకున్నాను. అటు సైడ్ ఏం చేశానంటే 1 కప్ రైస్ అనమాట, హాఫ్ కప్ మూంగ్ దాలు, 3/4 కప్ వచ్చి పచ్చెనగపప్పు ఉంటుంది కదా, నైటే నానబెట్టేసుకున్నాను. 1 గ్లాస్ బియ్యానికి వచ్చి నేను 4 glasses of water and 1 glass of milk use చేస్తాను అనమాట. మీరు ఏ కప్ తీసుకుంటే ఆ కప్తో. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఫస్ట్ మీరు అన్నాన్ని ఇలా చూసుకున్నారంటే అలా మెదిగిపోవాలన్నమాట. అలా మెదిగిపోయినప్పుడు మీకు బాగా కరెక్ట్గా వచ్చినట్టు. ఇట్లాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే మీకు పాకపు బెల్లం అని దొరుకుతుంది, లేకపోతే చక్కెర బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను పాకపు బెల్లం అయితే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నాకు ఈసారి చక్కెర బెల్లమే దొరికింది. పాకపు బెల్లం త్వరగా కరిగిపోతుంది అనమాట. చక్కెర బెల్లం ఇలా గట్టిగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. మాకు సరిపోయింది. కొంచెం పెద్దవాళ్ళు అలా ఉన్నారంటే వాళ్ళకి స్వీట్నెస్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఇలా పాక బెల్లం కానీ వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. కలర్ కూడా మనము టెంపుల్స్లో తింటాం కదా, ఆ కలర్ వస్తుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. పాక బెల్లం అని అడగండి, అంగట్లో చెప్తారు. ఈ బెల్లం వేసి అది కరిగేదాకా ఉంచాలన్నమాట. ఈ దానిలోనే వేయడానికి ఏలక్కాయల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. మీరు దంచుకొని వేసుకోండి, పౌడర్ చల్లినా పర్లేదు, మీరు ఇంట్లో స్పెషల్గా ఉంటే దంచుకొని వేసుకోండి, ఓకేనా. ఇలా దంచుకొని వేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకోండి. నేనైతే దోశ వేస్తున్నాను అనమాట. తేజాకి ఆఫీస్కి వెళ్ళాలి కదా తను అని చెప్పి దోశ వేస్తున్నాను. ఇప్పుడైతే జీడిపప్పు బాదం పప్పు వేసేసాను అనమాట. నేను వచ్చి కాజు బాదమే వేస్తాను అనమాట. కాజు బాదం వేస్తాను, ద్రాక్ష వేయను అనమాట. పొంగల్ని కొంచెం గట్టిపడే వరకు ఉంచి లాస్ట్లో నేను జీడిపప్పు వేగించుకున్నాను కదా, ఆ ఆవు నెయ్యిని వేసేసాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు మరీ గట్టిగా కాదు మరీ పలుచగా కాకుండా చాలా బాగుంటుంది. గుగ్గులు కూడా ఉడకబెట్టేసాను కదా, నేనైతే తిరగమాత పెట్టనండి, అలాగే పెట్టేస్తాను. ఒక పక్క దోశ వేస్తున్నాను అనమాట. జాను వాళ్ళకి ఆకలని ఏడుస్తూ ఉన్నారు. జాను మనుకి తేజకి వేసేస్తున్నాను. తేజ డ్యూటీకి వెళ్ళాలి కదా, ఈరోజు తేజాన్ని పూజ చేస్తున్నాడు అనమాట. నేను స్నానం చేసి వచ్చిన తర్వాత చేస్తాను, కానీ ఉదయాన్నే మార్నింగ్ తనకి పూజ చేసుకుని వెళ్ళిపోవడం అలవాటు. టెంకాయ కొట్టేయమని చెప్పాను నేనే. టెంకాయ కొట్టేసి ప్రసాదం పెట్టేసాను. తర్వాత నేను వచ్చి దండం పెట్టుకుంటాను అని చెప్పాను అనమాట. నాకు చాలా పనులు ఉన్నాయి, ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టాలి, వాళ్ళు ఆకలికి అస్సలు ఆగలేరు. నేనైతే ఈరోజు నా నెక్లెస్ వేద్దాం అనుకుంటున్నాను అనమాట అమ్మవారికి. అసలుకి నాకు ఆ నెక్లెస్ అంటే చాలా ఇష్టం. అమ్మవారి మెడలో వేశాను, అసలుకి ఎంత అందంగా ఉందో అని చెప్పలేను అనమాట.
అమ్మవారికి నిజంగా వేసుకున్నట్టే ఉందన్నమాట. తన ఫోటోలో ఉన్న నెక్లెస్ కన్నా ఇది చాలా నచ్చింది నాకు, కరెక్ట్గా సెట్ అయింది అనిపించింది. అత్తమ్మ చెప్పిందనమాట, ఏదైనా నీ బంగారుది ఉంటే అమ్మవారికి వేయమని. నాకు తెలియదు, ఎప్పుడు నేను వేయలేదనమాట, ఫస్ట్ టైం వేస్తున్నాను. కానీ ఎంత బాగున్నారు అమ్మవారు, నాకైతే చూడ్డానికి చాలా నచ్చారనమాట. నిజంగా నేను ఎప్పుడైనా ఒక బొమ్మను పెట్టి చేస్తే అప్పుడు నా నగలు కూడా వేస్తానన్నమాట. ఇప్పుడైతే తేజ నాకు కూడా కొంచెం పొంగల్ వేసి ఆఫీస్లో ప్రసాదం పంచుతాను అని చెప్పాడు. సరే కొంచెం ఎత్తిపెట్టాను అనమాట పిల్లల కోసం, వేసి ఇచ్చేసాను మొత్తం. కొంచెం ఉంది మళ్ళీ తేజ వాళ్ళు తినడానికి.
ఎలా ఉంది పొంగలి?
తేజ అయితే పొంగల్ బాగుందని చెప్పాడు. సరే ఇంకా తేజ ఆఫీస్కి వెళ్ళే లోపల నేను వాషింగ్ మిషన్ వేసేద్దాం అనుకున్నాను అనమాట. పిల్లల బట్టలు చాలా ఉన్నాయి, జాను యూనిఫామ్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి వేసేద్దాం అనుకున్నాను. కానీ తేజ అప్పుడప్పుడు వెళ్ళాలి అని చెప్పేసరికి సరే ఎదురొచ్చిన తర్వాతే వెళ్తాడనమాట ప్రతిరోజు. సరే తేజుకి ఎదురొచ్చి వెళ్దామని చెప్పి సరే తను వెళ్ళిపోయాడు. నేను వచ్చి ఇప్పుడు వాషింగ్ మిషన్ వేసేసి లోపలికి వచ్చాను అనమాట. జానుకి మనుకి స్నానం కూడా చేపించేసాను, అది వీడియో తీయలేదనమాట. మా మను వచ్చి నీళ్ళు తాగుతుంది, జానుని అయితే రెడీ చేశాను అనమాట.
జాను మను రెడీ అయిపోయారు. జాను చూపి నీ డ్రెస్ చూపి. మను హాయ్, మన డ్రెస్ చూపించు. సూపర్గా ఉన్నావే నువ్వు. బాయ్. చూడండి మను ఎంత బాగా హాయ్ బాయ్ చెప్పింది.
నేనైతే ఇప్పుడు శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది బీటెక్లో తీసుకున్నాను అనమాట. ఒక్కసారి కట్టుకున్నాను, ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేయలేదు. ఇప్పుడైతే నేను ఇది ట్రై చేస్తాను అనమాట, రెడీమేడ్ బ్లౌజ్ అది.
హాయ్ గైస్, నేనైతే రెడీ అయిపోయాను అనమాట. నా శారీ చూపిస్తాను. ఇది నా డ్రెస్ అనమాట, శారీ అనమాట. ఎప్పుడు శారీ అసలుకి కట్టుకోనే లేదు, ఈరోజు కట్టుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఓకే, హలో డట్టి ఫెల్లో. ఇప్పుడు టైం ఎంత అయింది? 11:43 అయింది. ఇప్పుడు దాకా నేను టిఫిన్ కూడా చేయలేదన్నమాట. ఉదయం నుంచి పూజ చేయలేదు కదా, ఉపవాసం అన్నా ఉందాము అని చెప్పి పూజ కూడా చేయలేదు. అందుకని చెప్పి టిఫిన్ తినలేదనమాట. ఇప్పుడు వెళ్ళి దండం పెట్టుకొని, దేవుడి దండం పెట్టుకొని ఒక దోశ ఉంది, అది తినేసి పుదీనా పలావ్ చేయాలన్నమాట. 12:30 అయిపోతుంది. వీళ్ళకి ఏం పెట్టాలో నాకు అర్థం కాలేదు. జాను మను అయితే రెడీ అయిపోయినారు. నేను ఇది రోజు నా అవుట్ఫిట్. మామూలుగా చేతులు బ్యాంగిల్స్ వేసుకొని కొన్ని గాజులు వేసుకున్నాను. మేకప్ కూడా ఏమి, ఓన్లీ లిప్స్టిక్ తప్ప ఏమీ వేసుకోలేదు. ఓన్లీ లిప్ లైనర్ ఒక్కటే రాసుకున్నాను.
మను,
నేనైతే మొత్తం పటాలన్నీ ముందే తుడిచిపెట్టేశాను అనమాట. దేవుడి అంట్లు ఉంటాయి కదా, ప్లేట్స్ అవి దీపం పెట్టుకునేవన్నీ నిమ్మకాయతోటి బాగా క్లీన్గా శుభ్రంగా కడిగి పెట్టాను. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో కదా. నేనైతే సపరేట్గా బౌల్స్ యూస్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే దేవుడికి కాసేపు నా మనసులో ఉన్నంత దేవుడికి చెప్పుకుంటున్నాను అనమాట. గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నాను బాగా. నా ప్రజెంట్ లైఫ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇంకా హ్యాపీగా ఉండేది చూడమని కోరుకుంటున్నాను. ఇద్దరు పిల్లలు అప్పుడే వస్తే వాళ్ళకి కొంచెం బొట్టు పెట్టి అమ్మవారి కుంకుమ అనమాట. నేను గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, అదే పెడతానమాట. రోజు ఇద్దరికి ప్రసాదం పెడుతున్నాను. వాళ్ళు కూడా టిఫిన్ అంత తినలేదనమాట. ఈరోజు దోశ వాళ్ళకి సగిలేదు అంతలోమున. నేను వచ్చి బయట వాషింగ్ మిషన్లో వేశాను కదా, ఆ బట్టలన్నీ అయిపోయిందనమాట, టైం అయిపోయింది. నేను వెళ్ళి చూసేసరికి అది వాషింగ్ మిషన్ ఒక సైడ్కే వచ్చేస్తుంది అనమాట. నేనేం చేస్తానంటే పల్సగా ఉన్న బట్టలన్నీ ఒక సైడ్ వేస్తాను, కొంచెం మందంగా ఉండేవన్నీ బయట తీగ మీద ఆరేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ ఈవినింగ్ 5 వరకు వస్తుంది ఎండ.
బట్టలన్నీ ఆరేసేసాను. ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ నేను వెళ్ళి చేయాల్సిన ఫస్ట్ పని బియ్యం నానబెట్టాలి. బియ్యం నానబెట్టేస్తే ఒక పని అయిపోద్ది అనమాట మనకి, తర్వాత వంట చేసుకోవచ్చు.
ఇప్పుడైతే నేను ఎప్పుడు 2 కప్స్ అనమాట మేము పెట్టేది, ఇప్పుడు 2.5 కప్ పెడుతున్నాము. నార్మల్గా అయితే నేను 2 కప్స్కి 4 కప్స్ వాటర్ పోసి, ప్రజెంట్ మేము వాడుతున్న బియ్యానికి 4 కప్స్ వాటర్ పోసి కొంచెం 1/2 కప్ కూడా కాదు, 3/4 కప్ వాటర్ ఎక్స్ట్రా పోస్తాను అనమాట. ఎందుకంటే పిల్లకాయలకి ఇంకొంచెం చిమిన్నట్టు ఉంటే వాళ్ళు ఈజీగా తింటారని చెప్పి అలా పోస్తాను. రైస్ని అయితే నేను బాగా వాష్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను ఉదయం నుంచి ఏం తినలే కదా, దోశ చూసి నాకు తినబుద్ధి కాలేదు. అమ్మవారి ప్రసాదం అన్నా తిందామని చెప్పి దేవుడి దగ్గర ప్రసాదం తెచ్చుకొని కొంచెం తిన్నాను, కొంచెం పిల్లలకి తేజకి ఎత్తిపెట్టాను అనమాట. ఇది వచ్చి నేను గ్రీన్ షెఫ్ కుక్కర్ అనమాట. ఇది ఈ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం వచ్చిన కర్రీస్ చేసుకోవచ్చు. ఇది మాడదనమాట, మాడదు. మీరు బిర్యానీ చేసుకోవచ్చు. 4 కప్స్ బిర్యానీ 1 kg chicken వేసుకోవచ్చు అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కింద హెవీ బాటమ్ అనమాట. చాలా బాగుంది, నేను రికమెండ్ చేస్తాను.
ఫస్ట్ అయితే కుక్కర్లోనే చేస్తాను, కాకపోతే ఫస్ట్ ఆ మసాలానంతా వేపేసుకొని ఇది అన్నంలో కలిపేయడమే అనమాట. నేను ఇప్పుడు అన్నం బియ్యం నానబెట్టేస్తాను వాటర్ పోసి, ఓకేనా. ఫస్ట్ అయితే బియ్యానికి వాటర్ పోసేసుకున్నాను.
ఇప్పుడైతే నేను 2.5 కప్ కదా వేసాను అనమాట. 5 కప్స్ వాటర్ పోస్తాను. ఒక 1/3 సెకండ్ కప్ వచ్చి కొన్ని వాటర్ ఎక్స్ట్రా పోస్తాను అనమాట. ప్రజెంట్ అయితే మనం ఆ మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. అల్లము, తెల్లగడ్డ, మీరు కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్లేదు తీసుకొని పేస్ట్ కానీ వేగించి పెట్టుకున్న తర్వాత మీరు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ధనియాల పొడి వేసుకోండి, మీరు క్వాంటిటీని బట్టి వేసుకున్న అన్నం ఎంత తీసుకున్నా దాన్ని బట్టి తీసుకోండి. పుదీనాను మాత్రం 3-4 టైమ్స్ కడగండి, ఎందుకంటే ఇసుక ఉంటుందన్నమాట. ఆ ఇసుక మనకి అన్నంలో తగిలిందంటే మనం ఇంకేమీ తినలేము. నేను 3 పచ్చిమిరపకాయలు వేసాను, కానీ తర్వాత ఒకటి తీసేసాను అనమాట, ఎందుకంటే పిల్లలు తింటారని గుర్తొచ్చింది సడన్గా, ఆయిల్లో వేసుకుందాంలే అని తీసేసాను. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ప్రజెంట్ అయితే నేను ఈ బాండలు మీకు పెట్టాను కదా కడాయి గురించి, ఐరన్ కడాయి, నేను అన్నీ దీంట్లోనే చేస్తానన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది, మాడదనమాట. మెయిన్ నేను బటర్ వేసుకున్నాను. బటర్ హీట్ అయ్యే లోపల నేను షాజీరా, దాల్చిన చెక్క, 2 ఏలక్కాయలు ఉంటాయి కదా అవి వేసుకున్నాను అనమాట. ఇవి వచ్చి నేను ఇందాక చెప్పాను కదా దాంట్లో 2 తీసేసానని చెప్పి ఇప్పుడు 2 వేసుకున్నాను, మొత్తం 4 అనమాట. దాంట్లో 2 మిక్సీలో వేసాను, 2 వచ్చి సపరేట్గా ఆయిల్లో వేసాను అనమాట. ఈ పేస్ట్ అయితే ఇట్లా ఉండాలి మీకు, థిక్ పేస్ట్ లాగా, మీకు ఏమీ కనిపించకుండా ఉండేటట్టు కొంచెం వాటర్ పోసి కూడా పేస్ట్ చేసుకోండి. మీరు ఒక కాసేపు బాగా గెంటితోటి కలిపెట్టాలన్నమాట, ఎందుకంటే బాగా కింద ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అయినాక మూత పెట్టేసేయండి, మసాలా పేస్ట్ అంతా బాగా వేగిపోతుంది. ఇటు చూసారా ఆయిల్ అనేది లేదనమాట, మొత్తం వదిలేసింది. ఇప్పుడు ఆ పేస్ట్ని మీరు లాస్ట్లో హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రైలా చేసుకొని మీకు రైస్కి తగ్గట్టు మీరు ఎంత పేస్ట్ కావాలో అంత కలుపుకొని పేస్ట్ని బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మీకు సాల్ట్ ఏమైనా ఉంటే చూసుకొని కుక్కర్ క్లోజ్ చేసి నేనైతే 3 విజిల్స్ ఉంచుతాను. 2 విజిల్స్ కొంచెం పొడి పొడిగా బాగా వస్తుంది, 3 విజిల్స్ అయితే కొంచెం చిమిడినట్టు వస్తుంది.
చూసారు కదా గాయస్, ఇప్పుడైతే నేను వంట అయిపోయింది, విజిల్ ఆపేసి వచ్చేసాను. ఒక 10 మినిట్స్లో తీసి చూసి పిల్లలు ఇద్దరికి పెట్టాలి. తేజ కూడా వచ్చేస్తున్నాడు అనమాట, తేజ కూడా పెట్టాలి. నా బ్లాగ్ రన్ అవుతుంది వెనకాల చూస్తున్నారు. నేనైతే విపరీతంగా తడిచిపోయాను, అందుకే నేను ఈరోజు మేకప్ అసలు వేయలేదు, ఎందుకంటే ఎట్లా తడిచిపోతాను, ఎందుకు దానికి మేకప్ వేసుకోవడం అని మేకప్ వేసుకోలేదనమాట. ఇప్పుడు తినేసి మధ్యాహ్నం పనుకోవాలన్నమాట. ఈవినింగ్ తులసమ్మకి పూజ చేసుకుంటాను, అక్కడ దాకా చూపిస్తాను బ్లాగ్ ఈరోజు, ఓకేనా? ఓకే, పలావ్ ఎలా వచ్చిందో చూద్దాం, కంటిన్యూ చేస్తాను బ్లాగ్ని.
పలావ్ అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. సాల్ట్ అయితే తేజాని చూడమని చెప్తాను. తేజ సాల్ట్ చూసాడంటే నెక్స్ట్ మనం సాల్ట్ కలుపుకునే పలేదు, అంత పర్ఫెక్ట్గా చూసాడనమాట. కొంచెము ఫ్యాన్ కింద పెట్టి ఆరపెడదామని చెప్పి అట్లా తీసుకువెళ్ళాడు. ఎందుకంటే పిల్లలు వేడివేడిగా తినలేరు అని చెప్పి తేజాని పెట్టేస్తున్నాను అనమాట జానుకి మనుకి. నేను సపరేట్, నాకు ఆకలి వేసేస్తుంది, మార్నింగ్ నుంచి ఏం తినలేదని చెప్పాను అనమాట. తేజ నేను పెడతానులే నువ్వు వెళ్ళమని చెప్పాడు. రైస్ అయితే చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది.
ఎలా ఉంది ఇంతకే జన పలావ్? బాలా? నిజం చెప్పులే, బాగుందా బాలేదా? మను బాగుందమ్మా? ఎట్టుందమ్మా మను? సరే, ఎట్టుంది? బాగుందా? ఇప్పుడే సూపర్ అన్నావు.
మొబైలు.
మనం హాయ్ రోజు 10 సార్లు చెప్పద్దు మా మను హాయ్ కదా నాకు. గుడ్ ఈవినింగ్ చెప్పండి.
గుడ్
గుడ్ ఈవినింగ్ గాయ్స్. ఏమంటావు జాన్ నువ్వు? అప్పుడు ఎందుకు అలా చేస్తున్నావా?
చేయట్లా, పనుకోబెడుతున్నాను పైన.
రారా మన గుడ్ ఈవినింగ్ చెప్పు.
Good evening.
Good evening. నువ్వు ఎన్ని రోజులైందో మధ్యాహ్నం నిద్రపోయి ఈరోజు బాగా నిద్రపోయాను అనమాట. ఉదయం నుంచి టిఫిన్ తినలా, మధ్యాహ్నం తిన్నాను కదా, తిన్నా కొంచెం ఎక్కువే తిన్నాను, బాగా నిద్రపోయాను. శారీ తీసేసి దీనిలోకి షిఫ్ట్ అయ్యాను ప్రజెంట్. ఈ దెయ్యాలు ఇప్పుడే లేసాయి. ఇదొక దెయ్యం. ఈ దెయ్యం చూడండి ఏం చేస్తుందో, చూడండి ఏం చేస్తుంది చూడండి కింద. మను అన్ని దాంట్లో తీసి, అన్ని దాంట్లో ఏయ్. ఈ పాపను అస్సలు మార్చలేము, నా మొహం ఒప్పుకోపోయింది. ఎందుకు బిగిసుకోను.
నేను మోడర్న్ మైక్ లక్ష్మీ మేడం దగ్గర.
హాయ్ గాయ్స్, ప్రతి 6 అయిందనమాట. 6 అయింది. ఇప్పుడు నేను వెళ్ళి తులసమ్మ దగ్గర దీపం పెడతాను. దీపం పెడుతున్నాను అనమాట. ఇక్కడ కూడా పెడతాను, అక్కడ కూడా పెడతాను. మార్నింగ్ పెట్టలేదు కదా, మార్నింగ్ తేజ పెడతాడు, ఈవినింగ్ నేను పెడతాను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నేను ఎలా దీపం పెడతానో చూపిస్తాను చూడండి.
ఫస్ట్ అయితే నేను మార్నింగ్ పడి ఉంటుంది కదా, కడ్డీల పౌడర్ పడుతుంది, అక్కడ ధూపం పౌడర్ పడుతుంది, అదంతా పడుతుంది. నేనైతే ఫస్ట్ అయితే అన్నీ క్లీన్ చేస్తాను. అది మార్నింగ్ వెళ్ళినా కానీ ఈవినింగ్ చేసినా కానీ ఫస్ట్ అయితే మొత్తం సపరేట్గా క్లాత్ పెట్టుకొని మొత్తం క్లీన్ చేస్తాను. మరీ ఎక్కువ ఉంటే వైప్స్ ఉంటాయి నాకు, ఆ వైప్స్తో క్లీన్ చేస్తాను అనమాట. ఇవన్నీ నేను అన్నీ ఇత్తలవే అండి నా దగ్గర ఉండేది. ఓన్లీ హారతి ఇచ్చేది ఒక్కటే సిల్వర్ అనమాట, మిగతావన్నీ ఇత్తలవే. నేను సపరేట్గా దీపపు కుందీలు కూడా మొన్న ఇత్తలవే తీసుకున్నాను వెంకటరమణ ఆర్కేలో, అవి కూడా చూపిస్తాను. ఈ మోడల్ నాకు చాలా నచ్చింది. కింద ప్లేట్ అండ్ అవి తీసుకున్నాను అనమాట. నాకు అరౌండ్ ఎంత పడిందో గుర్తులేదు, తీసుకుని 1 ఇయర్ అవుతుంది. ఈ ఆయిల్ వచ్చి మా అత్తమ్మ వాళ్ళు పంపిస్తారనమాట, ప్యూర్ ఆయిల్. నేనైతే ఇదే వాడతాను, మేము ఎప్పుడు కొని ఆయిల్ వాడలేదు, ఇదే వాడుకుంటాం మేము. ఫస్ట్ అయితే నేను ప్రతి పండక్కి ప్రతి శుక్రవారం అలా మారుస్తూ ఉంటాను అనమాట. ఒత్తులు మార్చేస్తాను, ప్రతి శుక్రవారం మార్చేస్తాను, వీక్లీ వన్స్. ఒత్తులు క్వాలిటీ చాలా బాగుంటుందండి, అది నాకు ఫేవరెట్ బ్రాండ్ అనమాట. ఈసారి అయితే తప్పకుండా చూపిస్తాను, ప్రజెంట్ అయితే నేను చూపించలేకపోయాను, ఈసారి తప్పకుండా చూపిస్తాను ఒత్తులు ఏ బ్రాండ్ వాడతానని చెప్పి. దీపం పెడుతున్నాను. ఈ దీపం పెట్టేవి కూడా ఈ ప్లాస్టిక్ అగ్గిపెట్టెలు అనమాట. అది చాలా బాగుంటుంది అసలు. అది మేము కడప నుంచి తెచ్చుకున్నాం అనమాట, మా అత్తమ్మ ఇచ్చి పంపించారు మాకు అగ్గిపెట్టి ప్యాకెట్ కూడా. అక్కడ చాలా ఉన్నాయి, అక్కడ అవే దొరుకుతాయి అనమాట. ప్రజెంట్ అయితే మేము 2 కడ్డీలు వెలిగిస్తాము. ఒకటి తులసమ్మ దగ్గర పెడతాము, ఒకటి వచ్చి ఇంట్లో నార్మల్గా దేవుడి దగ్గర పెడతాం కదా, అక్కడ పెడతాం అనమాట. అందరికీ నేనైతే హారతి ఇచ్చినట్టే ఇచ్చేసి లాస్ట్లో నార్మల్గా తిప్పేస్తాను అనమాట. ఒకటక్కడ పెడుతున్నాను. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ వరకే ఆపి ఫస్ట్ అయితే బయటికి వెళ్ళిపోదాం, ఎందుకంటే కడ్డీ అక్కడ పెట్టాలి కదా, అక్కడ పెట్టొచ్చిన తర్వాత లాస్ట్లో ఇక్కడ హారతి ఇస్తాను, ఓకేనా. ప్రజెంట్ అయితే అక్కడ కడ్డీ అమ్మవారికి తులసీదేవికి మనము కడ్డీతోటి హారతి ఇచ్చేసి నేనైతే అక్కడ సపరేట్గా నేను నార్మల్ మట్టిది ఉంటుంది కదా, మట్టి దీపం, అది యూజ్ చేస్తానన్నమాట. ప్రతిరోజు ఒత్తు మారుస్తాను అక్కడ, ఎందుకంటే మా మను అన్న ఎవరో ఒకరు తీసేస్తారు అక్కడ. మను వచ్చింది చూసారా, తులసమ్మ చెట్టు మొత్తం మట్టి మొత్తం లోడేస్తూనే ఉంటుంది ప్రతిరోజు. ఇప్పుడు కూడా నేను దీపం పెడుతున్నాను అనేసరికి వచ్చేసింది, నన్ను ఎంత విసిగిచ్చిందో చెప్పలేను. నేనంతే 2 రాయిలు, ఒక 4 రాయిలు అనమాట అవి నేను పెట్టినాను కదా, అవి పెట్టుకుంటాను, ఎందుకంటే విపరీతమైన గాలి బయట తులసమ్మ ఉన్న దగ్గర, అందుకని చెప్పి నేను అలా పెట్టుకుంటాను దీపాన్ని. అది ఎంత పెద్ద గాలి వచ్చినా కానీ కొండెక్కకుండా అలాగే ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ పోస్తాను తులసమ్మకి నీళ్ళు, ఈవినింగ్ కూడా నేను దీపం పెట్టేటప్పుడు ఈవినింగ్ కూడా పోస్తాను అనమాట. అది నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేను ఇంట్లో లేకపోతే ఎవరు పోయరు, కానీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే నేను ఇంట్లో లేకపోతే తులసమ్మ వాడిపోయినట్టు, నేను ఇంట్లో ఉంటే తులసమ్మ బాగా ఫ్రెష్గా ఎగిరించినట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నీళ్లు పోయి కనుక్కుంటాను, కానీ నా నమ్మకం అది, నేను వాటర్ పోస్తే తులసమ్మకి ఇష్టమని నా ఫీలింగ్ అనమాట. మొత్తం పసుపు కుంకుమ పెడుతున్నాను అనమాట. నిన్న పెట్టలేదు, ఎందుకంటే నేను మొత్తం ఇంట్లో వంట రూము అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పెడదామని చెప్పి నిన్న పెట్టలేదనమాట. ఈరోజు మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈరోజు నేను ఇలా పెడుతున్నాను. దీపం పెట్టేశాను, బొట్లు కూడా పెట్టేశాను, వాటర్ కూడా పోసేసాను అనమాట. ఇంకా మనుని ఎంత చెప్పినా వినడం లేదు, ప్రదక్షిణాలు చేయాలి కదా, 3 ప్రదక్షిణాలు చేస్తాను. ఈ వీడియోలో అయితే రివర్స్లో ఉంది, నార్మల్గా అయితే నేను కరెక్ట్గానే తిరిగాను, ఓకేనా. ఇప్పుడైతే దండం పెట్టమని చెప్తాను పిల్లకాయలకి. వాళ్ళిద్దరు ఎలా దండం పెడతారంటే మీరు కూడా షాక్ అవుతారు చూడండి. వాళ్ళ డాడీ నేర్పించాడనమాట. ఎప్పుడు గుడికి వెళ్ళినా కానీ జానుని మనుని దండం పెట్టుకోండి అని మనం చెప్పాము అంటే వాళ్ళిద్దరూ సాష్టాంగ నమస్కారాలు చేస్తారనమాట. అది ఎక్కడైనా ఏ గుడికి వెళ్ళినా కానీ, ఈసారి నేను సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు వ్లాగ్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను. మనం ఏ గుడికైనా వెళ్ళనండి, వీళ్ళిద్దరు ఇలాగే పడిపోతారనమాట. వాళ్ళ డాడీ అలా పడతారు, దాన్ని చూసి వీళ్ళు నేర్చుకున్నారనమాట. ఏదైనా మనం ఒక ఇన్స్పిరేషన్ ఇస్తే అది పిల్లలు ఖచ్చితంగా ఫాలో అవుతారు. అది డాడీ ఇన్స్పిరేషన్ ఇస్తే ఇంకా చాలా బాగా ఫాలో అవుతారు. ఇప్పుడైతే నేను వచ్చి లాస్ట్ పూజ ముగించాలి కదా, ఇప్పుడైతే హారతి ఇస్తున్నాను అనమాట. నేను ఒక్క కర్పూరం వేసుకుంటాను. ఇది ఆల్రెడీ ఈ డబ్బా నేను తెచ్చిపెట్టుకుంటాను అనమాట, డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. దేవుడిని ఒకటే కోరుకుంటున్నాను, ఆడవాళ్ళ మీద జరిగే అత్యాచారాలన్నీ ఈ రోజుతో ఆగిపోవాలి, ప్రపంచం బాగా మారాలి అని కోరుకుంటున్నాను. వాళ్ళ బాధ చూడలేకపోయాను అసలు నేను. నా మైండ్లో 2 days 3 నుంచి అదే తిరుగుతుందనమాట. నా కోరిక అదే కోరుకున్నాను ఈసారి దేవుణ్ణి. మీరు కూడా ప్రతి కోరికలో అదొక కోరిక కోరుకోండి. ప్రతి ఇంటి ఆడపిల్ల చాలా క్షేమంగా ఉండాలి, సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని. ఎప్పుడు ఆడపిల్లలు సంతోషంగా ఉంటారో అందరి జీవితాలు చాలా సంతోషంగా ఉంటాయి, ఓకేనా.
మీరు మీ ఆరోగ్య కోరికలతో, మీ డబ్బు కోరికలతో పాటు ఈ కోరిక ఖచ్చితంగా కోరుకోండి. ఎందుకంటే ఒక్కరు కోరుకోవడం కన్నా ఒక 10 మంది, 1,00,000 మంది కలిసి కోరుకుంటే దానికి ఉన్న పాజిటివ్నెస్సే వేరనమాట. ఇప్పుడైతే ఈ హారతి నేను జానుకి ఇచ్చాను, మను ఎక్కడో ఉంది, లేదు, నేను అలాగే అద్దేస్తానమాట.
అది గ్లాస్, అది గ్లాస్. మరి నేను రోజు రోజుకి నత్తి అయిపోతున్నాను. ఇప్పుడైతే పూజ అయిపోయింది కదా, ఇడ్లీ ఉందనమాట. జానుకి మనకి ఇడ్లీ పెట్టేయాలి. నాకు కొంచెం, తేజ కొంచెం రైస్ ఉంది, పుదీనా రైస్, అది తినేస్తే అయిపోతుంది అనమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడితోనే స్టాప్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటికే చాలా ల్యాగ్లో ఉందనుకుంటున్నాను. నేను చూపించాల్సినవన్నీ చూపించాలని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు నేను ఏం చేసేసానని, నేను నార్మల్గా వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ చేసుకోలేదు. నార్మల్గా ఏ పండగైనా నేను దేవుడికి తలస్నానం చేసి ఏదో ఒక ప్రసాదం చేసి పెట్టుకొని దండం పెట్టుకుంటాను. అంతకు మించి స్పెషల్గా ప్రతి పండగకి ఏం చేయను అనమాట. నాకేమేమి వచ్చో ఆ వంటకాలు చేసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు కూడా అలాగే చేసుకున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే అన్నీ చూపించాను. లిటరల్గా మధ్యాహ్నం తర్వాత నాకైతే ఓపిక అసలు లేదనమాట, మొత్తము పోయింది. ఎందుకంటే ఇలా చెమటలు గారుతుంటే ఓపిక అనేది ఎవరికి రాదు, ఆటోమేటిక్గా పోతుందనమాట. ఇదనమాట ఈరోజు బ్లాగ్. నా నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంతా బాగుంటుంది అన్నమాట నా ఛానల్కి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys, see in my next vlog.
Audio Jungle.